Hi friends, welcome to my channel. Today recipe వచ్చేసి చలికి వేడి వేడిగా ఇలా పాస్తాని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పొద్దున్న బ్రేక్ఫాస్ట్గా అయినా ఈవినింగ్ స్నాక్గా అయినా ఎలా అయినా తీసుకోవచ్చు. బట్ చాలా బాగుంటుంది వేడివేడిగా తింటుంటే. మార్కెట్లో చాలా రకాల పాస్తాలు ఉంటాయి. వైట్ కలర్లో ఉండేది కాకుండా గోధుమ పిండితో చేసిన పాస్తాని ట్రై చేయండి. ఇలా లైట్గా బ్రౌన్ కలర్ షేడ్లో ఉంటుంది. ఇది చాలా రుచికరంగా ఉంటుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇంట్లో ఉండే వాటితోనే అచ్చం రెస్టారెంట్ స్టైల్లో లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. 2 కప్పుల వరకు పాస్తాని తీసుకున్నాను. ఇలా కొన్ని వాటర్ వేసుకొని మంచిగా మరిగిన తర్వాత ఇందులోకి పాస్తాని వేసుకొని ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకొని పాస్తాని ఓవర్ కుక్ చేయకుండా ఇలా లైట్గా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకొని అన్నీ కూడా సైడ్లోకి తీసేసుకోవాలి. మరీ మెత్తగా ఓవర్ కుక్ చేయకూడదండి. నెక్స్ట్ ఇప్పుడు వెజిటేబుల్స్ మీకు నచ్చినవి తీసుకోవచ్చు. నేను ఇక్కడ పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి, కొత్తిమీర, క్యారెట్, క్యాప్సికమ్, టమాటో ప్యూరీ తీసుకుంటున్నాను. టమాటో ప్యూరీ చాలా ఇంపార్టెంట్ అండి. ఇది వేయడం వల్ల పాస్తా అనేది చాలా బాగుంటుంది. నచ్చకపోతే టమాటో ముక్కలు కూడా తీసుకోవచ్చు, బట్ ప్యూరీ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 4 నుంచి 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ బటర్ని వేసుకోవాలి. ఈ బటరీ ఫ్లేవర్ అనేది పాస్తాకి చాలా బాగుంటుంది. లేకపోతే స్కిప్ చేయండి బటర్ లేకపోతే, బట్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ముందుగా జీలకర్ర, వెల్లుల్లి వేసుకుని వేగిన తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లి, క్యారెట్, క్యాప్సికమ్, లైట్గా ఉప్పు వేసుకొని వెజిటేబుల్స్ అన్నీ కూడా కలుపుకోవాలి బాగా. వెజిటేబుల్స్ కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోకి మిరియాల పొడి, ఒరెగానో, పసుపు, కారం పొడి వేస్తున్నాను. ఇవి మీరు ఎక్కువ కూడా వేసుకోవచ్చు, పిల్లలు ఎక్కువ తినరని స్పైసెస్ తక్కువ వేసుకున్నాను. ఒరెగానో వేయడం వల్ల అచ్చం రెస్టారెంట్ ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు టమోటా ప్యూరీని వేస్తున్నాను. ఈ ప్యూరీ మొత్తం కలిపేసుకొని ఇందులోకి 1 కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మరిగించుకోవాలండి. ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఇలా మరిగిన తర్వాత ఇందులోకి ఉడికించి పెట్టుకున్న పాస్తాని వేసుకోవాలి. లైట్గా వైట్ బబుల్స్ వచ్చే వరకు మరిగించుకొని నెక్స్ట్ ఇప్పుడు పాస్తాని వేసుకోవాలి. టమాటా ప్యూరీ, ఈ మసాలాలు అన్నీ కూడా పాస్తాకి బాగా పట్టి రుచికరంగా చాలా బాగుంటుంది. సో ఈ పాస్తా అనేది అబ్జర్వ్ చేసుకునేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా ఒక 4 to 5 minutes పడుతుంది మీడియం ఫ్లేమ్లో ఉంటే. ఇలా మనం మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, టెక్స్చర్ ఈ విధంగా వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ ఇప్పుడు ఇంకా రుచికరంగా రావాలంటే ఒక అరచెక్క నిమ్మరసాన్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ నిమ్మ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది పాస్తాకి.
ఫైనల్గా కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసుకోవాలి. మీకు కావాలంటే కెచప్తో కూడా దీన్ని తినొచ్చు, చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకుని నెక్స్ట్ ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. చూసారా, అచ్చం మనకి రెస్టారెంట్ స్టైల్లో లాగా టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీగా పాస్తా అనేది రెడీ అయిపోయింది. సర్వ్ చేస్తున్నాను చూడండి, చాలా డెలిషియస్గా, చాలా టేస్టీగా, చాలా బాగుంది. తప్పకుండా మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్. టేస్టీగా ఈ పాస్తాని వింటర్ సీజన్లో తప్పకుండా ట్రై చేసి చూడండి.